నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ ఇప్పుడు తెరపైకి వచ్చింది. శాసనమండలి వేదికగా మంత్రి గారు వైసీపీ ఎమ్మెల్సీలకి అయితే ఒక క్లారిటీగా చెప్పారు. ఎవరో పుట్టిన బిడ్డకి పేరు ఎలా పెట్టాలి అని చెప్పి కూడా వ్యంగ్యంగా కూడా మాట్లాడారు. అయితే ఎందుకు ఆ మాట అన్నారు అంటే, దాదాపు 2,60,000 మందిలో అందులో 1,00,000 మందిని వాలంటీర్ని వాళ్ళ ఎన్నికల క్యాంపెయిన్కి వైసీపీ వాళ్ళు రాజీనామా చేయించారు. అదేవిధంగా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ జనరేట్ చేయాలంటే దానికి సంబంధించిన జీవోని రెన్యువల్ చేయాల్సి ఉంది. అదేం చేయకుండా వాలంటీర్లను ఎప్పుడు మీరు తీసుకొస్తారు, వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడు తీసుకొస్తారు సచివాలయ పరిధిలోకి అని చెప్పి అడగటం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా మంత్రి గారు మంచి కౌంటర్ ఇచ్చారు. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ madhusudhana reddy స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
ఇప్పుడు మనం వాలంటీర్ వ్యవస్థ రీక్రియేషన్ చేయాలి, మీరు ఎన్నికల హామీ ఇచ్చారని చెప్పి శాసనమండలి ఎమ్మెల్సీలు, వైసీపీ ఎమ్మెల్సీలు పట్టుబడుతున్నారు. అసలు దానిపైన పెద్ద రగడ జరుగుతుంది. అసలు వాలంటీర్ వ్యవస్థ వస్తుందా? మళ్ళీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎలా రన్ చేయబోతుంది? సచివాలయాల వేదిక వాలంటీర్ వ్యవస్థను ఎలా రన్ చేయబోతుంది?
నేను అనేదంటే పదంలోనే ఉంది మీకు మీనింగ్. వాలంటరీ అంటే స్వచ్ఛందం. స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళకి ఇంకా జీతాలు ఎందుకు ఇవ్వటం?
Okay
వాలంటరీ వ్యవస్థ అంటే స్వచ్ఛందంగా చేయటం అనేది. కానీ ఏది ఏమైనా సరే కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీ ఇచ్చింది, వాలంటరీ వ్యవస్థను మేము కొనసాగిస్తాం, మేము అధికారంలోకి వస్తే 5,000కు బదులు 10,000 ఇస్తామన్న మాట సత్యం.
ఓకే
కాబట్టి దానికి ఒక క్రైటీరియా, దానికి ఒక విధి విధానాలు, తర్వాత ఇది జీవన భృతికి సంబంధించినటువంటి జీవన మరణ సమస్య.
ఓకే
నేను అనేది గౌరవ వేతనం కాదు, గ్యారంటీ వేతనం కావాలి. ఒక వ్యవస్థను మనం నిర్మించినప్పుడు గౌరవ వేతనం కాకుండా గ్యారంటీ వేతనం కావాలి, భద్రత ఉండాలి. ఆ భద్రత లేనటువంటి వ్యవస్థని క్రియేట్ చేసినటువంటి వాడు ఒక రకంగా ఏంటంటే ఒక సైతాన్ సైకో సైన్యం అంట నేను.
ఓకే
వాలంటరీ వాళ్ళు ప్రభుత్వ అధికారులుగా లేకపోతే ప్రభుత్వంలో ఒక భాగంగా లేరు, ఒక రాజకీయ పార్టీకి ఊడిగం చేసే సైతాన్ సైకో సైన్యంలాగా తయారయ్యి ఇక్కడ జరిగింది ఒకటి ఉంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, రాజకీయ చట్టంలో ఒక రాజకీయ పార్టీ ఆడినటువంటి క్రీడ ఏదైతే ఉందో ఆ క్రీడలో పావులుగా మారారు. వ్యక్తిగత డేటాని స్వీకరించి మూడో వ్యక్తికి ఇచ్చారు. అది ప్రభుత్వం దగ్గర భద్రంగా ఉండాలి. వాళ్ళ భూములు ఏముండయి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ ఆధార్ నెంబర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఆ డేటా అంతా తీసుకుంటే రైట్ ఇడుకోడు ఇచ్చాడు. అంటే వాడిని ప్రశ్నించడానికి లేదు, వాడిని తన్నటానికి లేదు, వాడిని శిక్షించడానికి లేదు. ఆ డేటా ఏం చేశారంటే అది ఈ సైతాన్ సైకో సైన్యం ఒక సపరేటు ఈ డేటా అంతా నిక్షిప్తమై ఉంది.
ఓకే
అంటే ప్రైవేటు దగ్గర ఒక రాజకీయ పార్టీ దగ్గర ప్రతి పౌరుడు యొక్క డేటా ఉంది. వాళ్ళకి భూములు ఎన్ని ఉన్నాయి, ఆస్తులు ఏమున్నాయి, వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇటువంటి పర్సనల్ డేటా అంతా సేకరించి దాపెట్టుకున్నారు.
okay
కాబట్టి దీని మీద ప్రభుత్వం ఒక విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఆ వాలంటీర్లు సేకరించిన డేటా ప్రభుత్వం దగ్గరే ఉందా, మూడో వ్యక్తికి పోయిందా?
Okay
ఎవరైతే మూడో వ్యక్తికి పంపించారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి జైలుకి పంపించాల్సిన ఆవశ్యకత తక్షణం ఉంది.
okay okay
తర్వాత ఎంఎల్ఓ ఉండేవాళ్ళు లక్ష్మణ్, మీకు వాలంటరీ ఒకటే కాదు, వీళ్ళందరూ ఎంఎల్ఓ అని ఒక పెట్టారు, మండల్ లెవెల్ ఆఫీసర్ అని.
okay
అంటే మండలంలో సేకరించినటువంటిది మొత్తం ఎంఎల్ఓ కాడికి పోయేది. వాడు ఏం చేసినంటే జే గ్యాంగ్కి ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఫస్ట్ ఈ ఎంఎల్ఓగా ఎవడైతే ఉన్నాడో, మండల్ లెవెల్ వాళ్ళ ఆఫీసర్గా ఎవడైతే ఉన్నాడో వాడిని పట్టుకొని ఉతికితే ప్రభుత్వం దగ్గర ఉండాల్సినటువంటి డేటా third పార్టీకి ఎవడిచ్చాడు?
okay okay
ఇది చాలా క్రిమినల్ యాక్టివిటీ చేశారు వీళ్ళు.
okay
voluntary ముసుగేసుకొని క్రిమినల్ యాక్టివిటీ చేస్తున్నారు. ఇది సత్యం కూడా.
అవును.
ఈ వాలంటరీ వ్యవస్థకంతటికి నేను చెప్పిందే కేంద్ర బిందు. ప్రతి మండలానికి ఒక ఎంఎల్ఓ ఉన్నారు. వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేస్తే ఈ డేటా ఎవరికి, డేటా చోరు కింద, cyber security act కింద అరెస్ట్ చేయాలి వాళ్ళందరినీ.
Okay okay okay
కాబట్టి ఇది తెలియట పాపం పసిపిల్లలైనట్టు వాళ్ళు. తర్వాత ఏంటంటే ఈ వాలంటీర్లకు కూడా ఒక ప్రాతిపదిక లేదు. ఒక ఎగ్జామ్ పెట్టి eligibility criteria పెట్టి సెలక్షన్ చేయాలి.
okay okay
ఆ రోజు ఏం చేశారంటే ఎమ్మెల్యే పేర్లు ఎవరైతే పంపిస్తాడో YCP కార్యకర్తలు, యువజన శ్రామిక రైతు పార్టీ కార్యకర్తలు ఎవరి పేర్లు పంపిస్తే మండల కన్వీనర్లు ఆ పేర్లు వాలంటీర్లుగా సెలెక్ట్ చేశారు.
okay
దానికి ఒక ఎగ్జామ్ లేదు, ఒక విధానం లేదు, ఒక ఎడ్యుకేషన్ కటాఫ్ పాయింట్ కూడా లేదు.
okay
అయితే దాంట్లో ఒక రిజర్వేషన్ విధానం సరిగా లేదు.
okay
ఇప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి వాలంటరీ వ్యవస్థను మేము కొనసాగిస్తాము, 5,000 నుంచి 10,000 రూపాయలు జీతం చేస్తాను, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలంటే ఒక ఫ్రేమ్ చేయాలి.
okay
ఒక నూతన వ్యవస్థని ఫ్రేమ్ చేసి చట్టబద్ధంగానే రాష్ట్ర శాసనసభలో పెట్టి చర్చించి చట్టం కల్పించి, చట్టభద్రత ఉంటేనే, చట్టభద్రత ఉంటే ఉద్యోగ భద్రత ఉంటుంది.
yes
చట్టభద్రత లేని ఏ ఉద్యోగం కూడా ఉండదు. ఒక విధంగా వీళ్ళు కాంట్రాక్ట్ లేబర్స్.
okay
ఈ కాంట్రాక్ట్ లేబర్స్గా వీళ్ళని తీసుకున్నారు. 11 నెలలకి, మళ్ళీ 11 నెలలకి.
okay
వీళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, శాశ్వత ఉద్యోగస్తులు కాదు.
okay okay
కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాల్సింది, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలా. ఆ విధంగా ఒక 10+2 అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా ఉంచి,
నిరుద్యోగులుగా ఉన్నవారు
కాదు,
minimum qualification.
minimum qualification at least 10+2 intermediate pass అయ్యి ఉండాలనే క్రైటీరియా పెట్టి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే వాలంటరీ వ్యవస్థని నిర్మించుకోవాలి.
Okay okay
ఒకవేళ వీళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అవ్వచ్చు.
okay
కాబట్టి వాళ్ళకు ఒక సర్వీస్ రిజిస్టర్ కూడా ఉండాలి. వాళ్ళకి సర్వీస్ రిజిస్టర్ కూడా లేదు.
ఇవన్నీ గతంలో పనిచేసినప్పుడు వాలంటీర్లు అడగాల్సి ఉండే, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మాకు సర్వీస్ రిజిస్టర్ పెట్టండి అని చెప్పి కానీ అడిగి కానీ ఉండుంటే వాళ్ళు కొద్దో గొప్పలో వాళ్ళకి భద్రత ఉండేది. ఒక మత్తులో, ఒక మాయలో, ఈ కలికాల కాకరగాడి జగన్మోహిని మాయలో పడిపోయి భజన కొట్టుకుంటా ఉండి మా పార్టీ 30 ఏళ్ళు అధికారంలోకి ఉంటుందని ఒక మెస్మరైజం అంటారు, దీన్ని వశీకరణము అంటారు పురాతన భాషల్లో. ఈ వశీకరణం చేసుకున్నారు, అనుభవిస్తున్నారు. కాబట్టి గతం గతః క్రిస్తో నాస్తి దుర్భిక్షం, వాళ్ళందరూ మన బిడ్డలే, పౌరులందరూ మన బిడ్డలే ప్రభుత్వం దృష్టిలో. కాబట్టి వాళ్ళకి ఒక విధి విధానాలు రూపకల్పన చేసి ఒక ఎగ్జామ్ పెట్టేసి ఆ ఎగ్జామ్ ద్వారా వాళ్ళకి, ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే ఎమ్మెల్యేలుగా పనిచేసిన ప్రతి డెకాయిట్ని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సైబర్ సెక్యూరిటీ యాక్ట్ పెట్టేసి ఆ డేటా అంతని కూడా ఈ యొక్క సైతాన్ సైకో దళపతికి ఇచ్చారు. కాబట్టి ఒక ప్రజల డేటాని ప్రభుత్వం దగ్గర ఉండాల్సినటువంటి డేటా థర్డ్ పార్టీ దగ్గరకు పంపించడానికి ప్రయోగించిన అస్త్రాలు ఎవరంటే ఎమ్మెల్యేలు. గత ప్రభుత్వంలో వాలంటీర్లకి ఒక మండల స్థాయిలో ఒక దళపతి ఉండేవాడు. ఈ సైతాన్ సైకో దళపతికి చేరింది. కాబట్టి ఇది సైబర్ సెక్యూరిటీ నేరం కింద ఖచ్చితంగా ఎమ్మెల్యేలందరినీ అరెస్ట్ చేయాలా, ఈ వాలంటీర్లకి న్యాయం చేయాలన్నదే నా యొక్క ఆలోచన కూడా. కాబట్టి దానికి ఒక క్రైటీరియా 10+2 పెట్టాలా, రిజర్వేషన్ విధానాన్ని కూడా అమలుమెంటేషన్ చేయాలా, దానికి ఒక చట్టబద్ధ కలిగినటువంటి గౌరవ వేతనం కాదు, గ్యారంటీ వేతనం, అంటే జీవితానికి భరోసా ఉండేటటువంటి వేతనాలు వాళ్ళకి ఇవ్వడం వల్ల మంచే జరగద్ది. కాబట్టి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక ఎగ్జామ్ అయితే కానిస్టేబుల్కి ఉద్యోగం చేయాలన్నా ఇంటర్మీడియట్ క్రైటీరియా పెట్టున్నారు. కాబట్టి ఆపరేటింగ్ సిస్టమ్ చేయాలన్నా కనీసం ఇంటర్మీడియట్ విద్యా విధానాన్ని క్రైటీరియా పెట్టడం వల్ల వాలంటరీ వ్యవస్థని బలోపేతం చేయడం వల్ల గ్రామాల్లో మంచిగా జరగద్ది. కాకపోతే దానికి చట్టబద్ధత ఉండాలనేదే నా యొక్క విధానం.
ఓకే, madhusudhana reddy గారు, మనకి గతంలో 2024 ఎలక్షన్ అప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి పైన వాలంటీర్లు రాజీనామా చేయించారు వైసీపీ వాళ్ళు. ఎందుకు చేయించారు?
ఇది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తన సైన్యం చెప్పిన మోక సైన్యమని, ఈ సైతాన్ సైకో సైన్యం, ఈ సైతాన్ సైకో సైన్యాన్ని పెట్టుకొని ఎలక్షన్లో గెలవాలని చూశారు, ఒక విష ప్రయోగం చేశారు. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అడ్డుకట్టేసింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు మాత్రమే దీంట్లో ఉండాలా, వాళ్ళైతే రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే 11 నెలలకు ఒకసారి రెన్యువల్ చేయాలి. అంటే జియో గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం 11 నెలలు 11 నెలలు 11 నెలలు అట్లా రెన్యువల్ చేసే వచ్చారు. యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీ ఇయర్ కొంత ఇంక్రిమెంటేషన్ ఉంటుంది, ఇంక్రిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది, ప్రమోషన్లు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఈ గవర్నమెంట్ ఉద్యోగం అంటే కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. 5 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్లు చేయాల్సి వస్తుంది.
అవును.
అంటే ఈ 5 సంవత్సరాల తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ట్రాన్స్ఫర్ అవ్వాలా, 5 సంవత్సరాలకు కానీ 7 సంవత్సరాలకు కానీ. ఇప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థలో ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంటుందా?
ఓకే.
ఉండదు.
ఉండదు.
తర్వాత పెంచాలా అంటే జీతభత్యాలు పెంచాలా, ప్రమోషన్ ఇవ్వాలంటే ప్రమోషన్ వ్యవస్థ ఉంటుందా? ఉండదు. వాడు బతికినంత కాలం అలాగే ఉండాలి. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మొన్న ఆగస్టుతో అయిపోయిందండి. ఆగస్టు తర్వాత మొత్తం చాలామంది ఎలా రాజీనామాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అసలు ఈ 5,000 దేనికి పనికి రావని చెప్పి కొంతమంది స్వచ్ఛందంగా రిజైన్ చేసిపోయిన వాళ్ళు.
అవును.
బలవంతంగా రిజైన్ చేయించి 1,00,000 మందికి పైగా జగన్మోహన్ రెడ్డి తన బూత్ ఏజెంట్లుగా పెట్టుకున్నాడు.
ఎస్.
కాబట్టి ఆ బూత్ పార్టీ బూత్ ఏజెంట్లుగా పెట్టుకున్నారు.
ఓకే.
ఈ సైతాన్ సైకో దళపతి బూత్ పార్టీ బూత్ ఏజెంట్లుగా పెట్టుకున్నారు.
అవును. ఓకే.
వీళ్ళని క్షమించాలా, వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలా అంటే ఈ డ్యూయల్ స్టాండ్ ఉండకూడదు.
ఓకే. అవును.
అందువల్ల ప్రభుత్వం ఆలోచిస్తుంది, కూటమి ప్రభుత్వం దీన్ని చర్చకి పెట్టి ఎమ్మెల్యే చర్చించుకొని అసెంబ్లీలో ఒక తీర్మానం చేసుకొని క్యాబినెట్లో ఆమోదం చేసుకొని ఒక చట్టబద్ధమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. తొందరపడవద్దని వాలంటీర్లకు చెప్తుండ. తొందరపడితే పోయి తాడేపల్లి కొంప మీద పడండి, మమ్మల్ని ఎందుకు మోసం చేసినవురా కలికాల కాకరి, కలికాల జగనాసురా అని పోయి తాడేపల్లి కొంప మీద పడండి.
ఓకే. ఓకే. ఓకే.
అంతే తప్ప మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ చేత సాక్షి పేపర్ కొనిచ్చాడు కదా, ఆ డబ్బులన్నీ సాక్షికే ఇచ్చారు కదా, మీరు సాక్ష్యం చెప్పండి వచ్చి కోర్టుకొచ్చి, మా చేత సాక్షి పేపర్ బలవంతంగా కొనిచ్చాడు, ఆ డబ్బులు మేము సాక్షి పేపర్కి ఇచ్చాము, ఏరే వార్తాపత్రికలు ఏ కొనలేదు మేము, కాబట్టి ఆ డబ్బులన్నీ మా ద్వారా దోచేసిండని సాక్ష్యం చెప్తే కోర్టుకు పోయి, కాబట్టి మీరు దొంగలకు సద్దులు మోసినటువంటి వాళ్ళని నేను అంటుండా.
అవును. అవును. ఓకే. ఓకే. అదే.
సాక్షి పేపర్ వీళ్ళందరికీ ఉన్నారు, వాలంటీర్లు అందరూ, ఎమ్మెల్యేలు కొన్నారు.
ఓకే.
కాబట్టి డెటా చోరు కేసులో కిన్పిన్ ఎమ్మెల్యేలు, మండల్ లెవెల్ ఆఫీసరు, వాళ్ళని అరెస్ట్ చేసేయాలా. తర్వాత సాక్షి పేపర్ కొనమని మీకు ఎవడు చెప్పిండు, ఎంత డబ్బు మీ ద్వారా కొట్టేసిండు, రాష్ట్ర ముఖ్యమంత్రే దొంగ అయితే ఆ దొంగకి సహాయం చేసిన తోడు దొంగలు మీరు కాదా అని నేను అంటుండా.
ఓకే.
వాలంటరీ వ్యవస్థకి నేను వ్యతిరేకం కాదు, దొంగలకు సొద్దులు మోసిన దొంగలను ఏమంటారు?
ఎస్.
కాబట్టి మిడిమిడి జ్ఞానంతో మాట్లాడకూడదు, స్పష్టంగా నీతి నిజాయితీతో మాట్లాడాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తా, సత్యమేవ జయతే, సత్యం ఎప్పుడు విజయం సాధిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు, ప్రపంచంలో ఉన్న అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని చెప్పేది మన ధర్మం.
అవును.
అది కానీ వదిలేసి నేను ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తా, నాకేమో ప్రభుత్వం ప్రజలందరూ పన్నులు కట్టిన డబ్బు నాకు డబ్బు కావాలా, ఒక రాజకీయ పార్టీ పేపర్ నేను కొనుక్కుంటా, వాళ్ళకి నేను దోచి పెడతా అంటే ఒక గజ దొంగకే తోడు దొంగల్లాగా వీళ్ళు ఎన్ని డబ్బులు కొట్టేశారో అది కూడా నిగ్గు తేల్చాల ప్రభుత్వం అనేది.
ఎస్.
కాబట్టి వాలంటరీ వ్యవస్థకి విధి విధానాలు రూపశిల్పం చేసి క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించాలనేది నా యొక్క అభిమతం. ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు తీసుకోవాలా. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఒకటే, గౌరవ వేతనం కాదు, గ్యారంటీ వేతనం ఉండాలా. చేసే జాబుకి వారంటీ ఉండాలా, గ్యారంటీ ఉండాలి.
ఎస్ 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 మొత్తానికైతే అది వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడంలో చట్టభద్రత కల్పించి గౌరవ వేతనం కాదు గ్యారంటీ వేతనం తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తొందరపడకు సుందరవదన అన్న విధానంలో madhusudhana reddy గారు చాలా వివరంగా చెప్పారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.